10 మంది రోగులు వచ్చారు. యేసు ప్రభు వాళ్ళ వైపు చూశారు. ఆయన అన్నారు, వెళ్ళండి, మీ దేహాలను యాజకులకు కనపరుచుకోండి. చెప్పగానే ఏం అర్థం కాల. కనీసం ఈయన నెత్తి మీద చెయ్యి పెట్టలేదు, ఒక సిలువ గుర్తు వేయలేదు. అప్పటికి సిలువ తెలియకపోయినా ఏదో ఒకటి చేయలేదు, కనీసం ఉమ్మన్న ఊసి చేత్తో తుడవలేదు, ఏమీ చేయకుండా అంటున్నాడు, మీరు వెళ్ళండి, వెళ్ళి మీ దేహాలను యాజకులకు కనపరుచుకోండి అని చెప్పగానే వాళ్ళకి అర్థం కాల. కానీ అర్థం కాకపోయినా విధేయత చూపడమే విశ్వాసం. ఏం చేశారు వాళ్ళు? నోరెత్తి మాట్లాడలా, మౌనముగా ఏం చేశారు వాళ్ళు? అక్కడి నుంచి ప్రశ్నించలా, సందేహించలా, అలాగే మారు మాట్లాడలా, ఎదురు ప్రశ్న వేయలా, తల వంచుకుని వచ్చిన దారినే యాజకుని దగ్గరకు వారు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. 10 మంది స్వస్థ చిత్తులయ్యారు. The obedience that made the difference in their lives. నిజమైన విశ్వాసము, దేవుని మాటలు మనకు అర్థం కాకపోయినా విధేయత చూపడం ద్వారా ఆ విశ్వాసపు కార్యాలు మన జీవితాల్లో చూస్తాం. Sometimes we don't understand the plans of God, the methods of God. మనం we don't understand.